హాయ్ అండి, welcome to Ashala Pallakilo Saradaga. ఈరోజు వీడియోలో నేను రధసప్తమి రోజు ఏమేమి జరిగాయో వ్లాగ్గా షేర్ చేసుకుంటున్నానండి. మాకు దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట. సో మా ఏరియా పేరు వచ్చేసి సారక్కి అనమాట. ఈ Sarakki Jathara అని జరుపుతూ ఉంటారు. రధసప్తమి రోజు ఏడవ రోజు అనమాట. అంటే ముందు ఆరు రోజుల నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు అలాగే వ్రతాలు అన్నీ కూడా జరుపుతూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు తమకు తోచిన విధంగా అన్నప్రసాదాలు ఇవ్వటము, అలాగే ప్రత్యేకంగా పూజలు చేపించుకోవటము అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ ఆంజనేయ స్వామి గుడి అనేది చాలా ప్రసిద్ధమైనది. ఇప్పుడు మీరు చూస్తున్నది మాత్రము రథానికి మొదటిగా అభిషేకాలు చేసి శుద్ధి చేసి తర్వాత హోమం చేసి అప్పుడు స్వామివారిని తీసుకొచ్చి కూర్చోపెడతారనమాట. మొదటగా మనకి జలంతో, పాలతోటి, పసుపు నీళ్ళతోటి, కుంకుమ నీళ్ళతోటి అన్నిటితోటి కూడా అభిషేకం అనేది చేస్తున్నారు. ఇక్కడ ఒక వింత ఆచారం అనేది ఉందండి. ఈ ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలకి ఈ ఏడవ రోజున జరిగేటటువంటి ఈ జాతర రోజున ఎవరికైతే తీరని కోరికలు ఉంటాయో వాటిని మనసులో అనుకొని ఒక చిన్న అరటి పండును తీసుకొని ఈ అరటి పండుని రథం మీదకి, కలిసం మీదకి విసిరినట్లయితే అక్కడ అది కనుక పడితే లేదా అక్కడే కనుక ఉంటే ఆ కోరిక అనేది నెరవేరుతుందని బలంగా నమ్ముతారనమాట. అంటే అరటికాయలతోటి మన రథం మీదకి విసిరేస్తూ ఉంటారు లేదా కొడుతూ ఉంటారు. అలా చేసినప్పుడు ఆ అరటిపళ్ళు అనేవి అక్కడే ఉండాలి, లేదా ఆ కలశాన్ని తాకినా కానీ వాళ్ళ కోరిక అనేది నెరవేరుతుంది. అక్కడ తాకకుండా కింద పడిపోయినా లేదా అసలుకి వేరే డైరెక్షన్లోకి వెళ్ళిపోయినా కానీ వాళ్ళ కోరిక అనేది నెరవేరదు అని అర్థం అనమాట. చూసారా, గుడి అలంకరణ అనేది చాలా బాగా చేశారు కదా. అలాగే ఈ వారం రోజులు కూడా అలంకరణ అనేది చాలా ప్రత్యేకంగా చేస్తూ ఉంటారనమాట. మొత్తంగా రథం అయితే ఇలా అలంకరించారు. ఈసారి ఈ ఉత్సవాల చివరి రోజున రథసప్తమి రావడం అనేది చాలా విశేషం అనమాట. సో చాలామంది జనం అనేది వచ్చారనమాట. చాలా ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇక మేమైతే దగ్గరగానే ఉన్నాం కాబట్టి ఉదయాన్నే పూజ మొదలు పెట్టే టయానికి వచ్చాము. అలాగే స్వామివారిని దర్శనం చేసేసుకొని హోమం అనేది స్టార్ట్ అయిన తర్వాత మరలా మనం మేము ఇంటికి వెళ్ళాం అనమాట. ఎందుకంటే చాలా దగ్గర అనమాట, మళ్ళీ రావచ్చు కదా అని చెప్పేసి. ఫైనల్గా పూజ అంతా చేసేసారండి. ఇంకా గుమ్మడికాయని కొట్టేస్తున్నారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ జాతరని జరుపుతూ ఉంటారు. అలాగే ఈ హోమము మొదలెట్టిన తర్వాత ఖచ్చితంగా వర్షం అయితే పడుతుందండి. అది చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ ఖచ్చితంగా పడుతుంది. ఈ గుమ్మడికాయ కొట్టే టైంలో కొంచెం లైట్గా స్టార్ట్ అయ్యింది వర్షం అనేది. ఇక బయట పూజ అనేది అయిపోయింది కాబట్టి గుళ్ళోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసేసుకొని నేను ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. సో ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేస్తున్నాను. అదేంటంటే చపాతీలు అలాగే పనీర్ కర్రీ అనమాట. సో దానికోసం నేను టమాటాలు అలాగే ఉల్లిపాయలు రెండు కూడా ఉడకబెడుతున్నాను అనమాట. ఈ విధంగా కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉన్న కర్రీస్ ఏవైనా కానీ హాలిడేస్లో చేసుకోవటం మనం ప్లాన్ చేసుకుంటే మనకి టైం అనేది సరిపోతుంది. అలాగే అందరూ కూడా ఉంటారు కాబట్టి అందరూ కలిసి ఒకేసారి తింటూ ఎంజాయ్ చేయొచ్చు. మామూలుగా అయితే మనం స్కూల్స్కి కానీ లేదా ఆఫీసులు కానీ వెళ్ళిపోతూ ఉంటారు అందరూ. ఇక్కడ నేను పనీర్ని కట్ చేస్తున్నాను అనమాట. సో ఈ పనీర్ని ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే కట్ చేస్తునేసరికి కొంచెం గట్టిగా ఉండి కట్ చేయడానికి టైం అనేది పడుతుంది. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి కొంచెం టైం అయిన తర్వాత మళ్ళీ మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయామండి. అప్పటికి స్వామివారిని తీసుకుని కూర్చోబెట్టారు. అలాగే అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా అరటిపళ్ళు తీసుకొని వాళ్ళ కోరికలు అనేవి చెప్పుకుంటూ ఉన్నారనమాట. సో ఇక్కడ అరటిపళ్ళు ప్రత్యేకంగా అమ్ముతారు, యాలక్కి అరటిపళ్ళు అని చెప్పి. సో దాంతో పాటుగా మర్మం కానీ తులసిని కానీ కూడా ఇస్తుంటారనమాట. సో ఎవరికి ఇష్టమున్న వాళ్ళు వాళ్ళు చక్కగా అలా కొనుక్కొని వేసేస్తూ ఉంటారు. మేము కరెక్ట్గా అట్లా వెళ్ళామో లేదో స్వామివారికి హారతిస్తున్నారనమాట. మీరు కూడా చక్కగా దర్శనం చేసేసుకోండి. ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోయి అన్నప్రసాదం తీసుకుంటున్నారనమాట. సో లోపల గుడిలో మనకి ధ్వజస్తంభం దగ్గర నుంచి చూస్తే రోడ్డు మీద మనకి పల్లకిని పెట్టారు. పల్లకి అంటే రథాన్ని పెట్టారనమాట. ఇక స్వామివారి పాదాలు ఇలా అలంకరించారు. అలాగే అన్నపూర్ణాదేవి విగ్రహం కూడా చాలా అందంగా అలంకరించారు. ఈరోజు నాతో పాటుగా ఒక టీవీ ఛానల్ వాళ్ళు కూడా వచ్చి స్వామివారిని వీడియో తీస్తూ ఉన్నారనమాట. ఇక బయటకు వచ్చేస్తే మనకి నార్మల్గా షాపింగ్స్ ఎక్కువగానే ఉంటూ ఉంటాయి కదా. ఇక్కడైతే ఖచ్చితంగా వేరుశనగకాయలు అలాగే ఇలాగ హాట్ చిప్స్ ఇంకా కారాస్ కానీ అమ్ముతూ ఉంటారు. ఇవి ఎక్కడ చూసినా కానీ ఖచ్చితంగా వీటిని అమ్ముతూ ఉంటారనమాట. అలాగే పంచదార చిలుకలు కూడా. సో మేమైతే వేరుశనగకాయలు తెచ్చేసుకున్నాము. వాటిని బాగా ఎర్రమట్టి ఎక్కువగా ఉందన్నమాట. అందుకని చెప్పి షింక్లో వేసేసి ఈ విధంగా నీళ్ళతోటి తడిపి ఒక పది నిమిషాలు అలా పెట్టిన తర్వాత మరలా మంచినీళ్ళతోటి కడిగేసేసి కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేసి ఉడికించేసాను. సో ఈవినింగ్ స్నాక్గా తినేస్తారు కదా అని చెప్పి. మామూలుగా మనకి పల్లెటూరులో అయితే వేళ్లతో సహా తీస్తూ ఉంటారు. అలాగే నల్ల మట్టి ఉంటూ ఉంటుంది. ఇక్కడైతే ఎక్కువగా ఎర్రమట్టితో ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకా ఈ వేరుశనగకాయలతోటి పండగని జరుపుతూ ఉంటారనమాట. అంటే నందీశ్వరునికి బసవన్న గుడి అని ఒకటి ఉంది. అక్కడ ఈ వేరుశనగకాయలన్నీ కూడా రాసులు రాసులుగా పోసేసి మనకి ఈ పండగని చేస్తూ ఉంటారు. అది ఎక్కువగా కార్తీక మాసం టైంలో వస్తుందన్నమాట ఆ పండగ. సో స్వామివారికి ఈ వేరుశనగకాయల్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ విధంగా రథసప్తమి రోజు మొత్తం కూడా గుడి దగ్గరే మేము ఎంజాయ్ చేసామండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.